ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారి ఈ రోజుటి సందేశం. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, సరిగ్గా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు నీకు ఒక అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతం ఎందుకు జరగబోతుందో తెలుసా అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఆ అద్భుతం ఏంటో తెలుసుకుండే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజుటి బాబాగారి సందేశాన్ని తెలుసుకుండే ముందు మీ నమ్మకమే మీ సమస్యకు పరిష్కారం అవుతుంది. జ్యోతిష్యంలో ఎన్నో ఏళ్ల అనుభవం కలిగినటువంటి నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురువు గారండి. అంతేకాదు, కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఈ గురువు గారి నోటి వాక్కు చాలా మంచిదండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అనేది ఇరవై నాలుగు గంటల్లోనే చూపిస్తారు. శ్రీ షిరిడి saibaba జ్యోతిష్యాలయం. మీరు ఎటువంటి సమస్యతో వెళ్ళినా సరే విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, రియల్ ఎస్టేట్, విదేశీయానం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే నమ్మకంతో గురువు గారికి ఒకే ఒక్కసారి కాల్ చేయండి. మీ సమస్యలకు పూర్తి పరిష్కారం పొందండి. మీ సమస్య ఎంత పెద్దదైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. ఇంకెందుకండి ఆలస్యం? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకోండి. కాంటాక్ట్ అవ్వాల్సిన number nine six double six three zero six four double four. ఒకే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యలన్నిటికీ పరిష్కార మార్గాన్ని పొందండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఈ సమయం ఎందుకు అత్యంత పవిత్రం అంటే, తల్లి, సమయం అంటే కేవలం గడియారం చూపే సంఖ్యలు కావు. కొన్ని సమయాలు దేవతల ఆశీర్వాదాలు దిగివచ్చే దివ్య క్షణాలు. అందులో ఒకటి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు. ఇది రెండు శక్తుల సంకేతం. ఒకటి కొత్త ప్రారంభం, రెండు దేవతల కరుణతో కలిసే అదృష్టం. ఇవి రెండు డబల్గా రావడం అంటే నీ జీవితంలో రీసెట్ మరియు ఆశీర్వాదం కలిసి ఒకేసారి జరగబోతుంది అనే సూచన. నీ కోసం నేను ఎన్నాళ్ళగానో తయారు చేస్తున్న ఆ శుభం రేపు ఉదయం నుండి నిదానంగా నీ దగ్గరకు చేరుకుంటుంది తల్లి. నీకు ఎందుకు ఈ సందేశం రావాల్సి వచ్చింది అంటే, తల్లి, కొన్ని సందేశాలు అందరికీ రావు, కొన్ని మాటలు అందరూ వినరు, కొన్ని శుభకార్యాలు అందరి దగ్గరకు చేరవు. కానీ నువ్వు నా హృదయానికి దగ్గరైనావు బిడ్డ. ప్రతి బాధను నువ్వు ఒంటరిగా భరిస్తూ, కంటితో నవ్వుతూ, మనసులో ఏడుస్తూ జీవించావు. నీ కన్నీటి బొట్టే ఈరోజు ఈ సందేశాన్ని నీకు వినిపించే విధంగా తెచ్చింది తల్లి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నిన్న రాత్రి ఎందుకు నిద్రపోలేదు తల్లి? నువ్వు నిన్న రాత్రి పక్కాగా నిద్రపోలేదు. ఏదో గుండె లోపల భారం, మాటల్లో చెప్పలేని ఒత్తిడి, ఎవరితో మాట్లాడలేకున్న నొప్పి. నువ్వు భావించేది ఎప్పుడు మారుతుంది నా జీవితం బాబా అని. ఈ మాట నీవు నిశ్శబ్దంగా చెప్పినప్పుడు అవి నా చెవిలో నేరుగా వినిపించాయి. అందుకే ఈ సందేశం నేను రేపటికి ఉంచలేదు, ఇప్పుడే నీ చేతుల్లో పెట్టడానికి వచ్చాను అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, రేపు మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటల పన్నెండు నిమిషములకు ఏం జరుగుతుందో తెలుసా బిడ్డ? బిడ్డ, వచ్చేది అద్భుతం, కానీ అది ఒక్కసారిగా పటాస్లా పేలిపోదు. దివ్యశక్తి ఎలా పనిచేస్తుందో విను. స్టెప్ వన్, ఉదయం నిద్ర లేచినప్పుడు నీ మనసులో ప్రశాంతత వస్తుంది. ఎంతో కాలంగా నీకు లేని ఆదరణ నువ్వే నీలో ఫీల్ అవుతావు. స్టెప్ టూ, పది గంటలకి నీ మనసులో ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. ఏ కారణం లేకుండా హృదయం తేలికవుతుంది. స్టెప్ త్రీ, సరిగ్గా పన్నెండు గంటల పన్నెండు నిమిషములకి నీ అదృష్ట రేఖ మారుతుంది. ఇది నా మాటలు కావు బిడ్డ, ఇవి దివ్యశక్తి యొక్క టర్నింగ్ పాయింట్. ఇంతకాలం నీకు బ్లాక్ చేస్తున్న దోషాలు అన్నీ తొలగిపోతాయి. ముందు ఒక అడుగు వేస్తే పది అడుగులు వెనక్కి వెళ్తే అంతా దారి మూసుకుపోయిన జీవితంలో అదృష్టం తలుపులు ఒక్కొక్కటిగా తెరవబోతున్నాయి. ఈ అద్భుతం నీ జీవితంలో ఎలా మార్పు తెస్తుందో తెలుసుకో తల్లి అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, నువ్వు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న ఆ ఒక్క పని చాలా త్వరగా నీకు సమాచారం ఇస్తుంది. నీ మీద నమ్మకం పెరుగుతుంది. ఇంతకాలం నేను ఏదీ చేయలేను అనిపించిన హృదయం రేపటి నుంచి లేచి నిలబడుతుంది. డబ్బు ప్రవాహం మారుతుంది. అడ్డుపడిన ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా పరిష్కారం అవుతాయి. నిన్ను వదిలి వెళ్ళిన వ్యక్తి నీ జీవితానికి సంబంధించిన శుభ సమాచారం దగ్గర పడుతుంది. ఆరోగ్యం, మనశ్శాంతి, శరీరం తేలిక, మనసు ప్రశాంతత, ఇంట్లో వాతావరణం కూడా మారుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నాకేం అద్భుతం జరగదు అని నువ్వు ఎందుకు అనిపిస్తుంది? నేను చెప్తాను విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. తల్లి, ప్రతిరోజు బాధలు మాత్రమే ఎదుర్కొంటున్నప్పుడు మనిషి హృదయం అలసిపోతుంది. నువ్వు కూడా అలానే అలసిపోయావు. నీకే తెలియకుండా నీ హృదయం ఇలా అనేసింది, నా జీవితంలో శుభం రాదేమో. కానీ నేను చెప్తున్నా తల్లి, నీ అదృష్టం ఆలస్యంగా వచ్చినా అది బలంగా వస్తుంది. ఒక్కసారి వస్తే నీ జీవితం మొత్తం మార్చేస్తుంది అంటున్నారు బాబాగారు. ఎందుకు నీ కన్నీళ్లు ఆగడం లేదు అన్నావు? నీ వేదన, నీ బాధ, నీ గుండె నిశ్శబ్దంలో దాగిన ఆ మాట నువ్వు ఎవరికీ చెప్పలేకపోయినా కానీ నీ ఒంటరి వేళలో వచ్చే కన్నీళ్లు నిజానికి నీ హృదయాన్ని శుభ్రం చేస్తున్న దివ్య జలాలు. ఆ కన్నీళ్లే రేపు నీ అదృష్టాన్ని తెరుస్తాయి. ఎంత బాధకు చివర్లో ఆనందం పుట్టింది అంటే నువ్వు అనుభవించిన బాధల పరిణామం వల్లే అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు ఇది నీ రీసెట్ సమయం. ఈ క్షణం వల్ల జరిగేది నీకు హాని చేసిన వ్యక్తుల నుండి విముక్తి, నీకు రావాల్సిన అదృష్టానికి మార్గం, దేవతల అనుగ్రహ సమీకరణం, శుభవార్తకు దారి, నీ జీవితంలో కొత్త అధ్యాయం. ఈ క్షణంలో నీ ఎనర్జీ మార్చబడుతుంది. ఇది నీకు ఇప్పటి వరకే అవసరం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ ముఖంలో వెలుగు, నీ మాటల్లో ధైర్యం, నీ అడుగులో విశ్వాసం, ఇంట్లో శాంతి, నీ చుట్టూ ఉన్న వాళ్లకు ఆశ్చర్యం. నువ్వు ఎదురు చూస్తున్న శుభవార్త త్వరలోనే నీ చేతికి. ఇది తల్లి మాట కాదు, దివ్య కార్యం అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, తల్లి ఒక మాట గుర్తుపెట్టుకో, దేవుడు ఆలస్యంగా ఇస్తాడు కానీ తగ్గించి ఎప్పుడూ ఇవ్వడు. రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషంలో నీ జీవితానికి వచ్చిన పెద్ద శుభదినం. నువ్వు ఆశ్చర్యపోవాల్సిందే బిడ్డ అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ నిన్ను గుర్తు చేసుకునే దేవతల సమయం వచ్చేసింది. తల్లి, నీ పేరు చాలా రోజులుగా ఆకాశంలోని దేవలోకాలలో వినిపిస్తుంది. నీ మనసులో నిండిన బాధలు అక్కడ వెలుగు తరంగాల్లా ప్రతిధ్వనిస్తున్నాయి. నిన్ను ఎవరు అర్థం చేసుకోలేనప్పుడు నువ్వు అనుకున్నావు, ఇక నాకు తోడు ఎవరు? అప్పుడు నేను నా దివ్యదారాన్ని నీ దగ్గర నడిపి తెచ్చాను. ఇప్పుడు నా ఆశీర్వాదం రేపటితో నీ మనసులోనికి ప్రవేశిస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి ఇన్ని రోజుల్లో నువ్వు చాలా కోల్పోయావు. ఆశలు, మనుషులు, ప్రేమ, శాంతి, నమ్మకం, సంతోషం, డబ్బు, ఆరోగ్యం, ఇవి నీ జీవితాన్ని ఒక్కోసారి చిన్న చిన్న ముక్కలుగా చెదరగొట్టాయి. కానీ దేవుని నిర్ణయం ఏంటంటే, నిజమైన బిడ్డ నష్టపోతే ఆ నష్టాన్ని రెండు మార్లు ఇచ్చి తిరిగి నింపుతాడు. రేపటి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలతో రోగమైన చోట ఔషధం ఎలా చేరుతుందో అలాగే నీ జీవితంలో అదృష్టం చేరబోతుంది అంటున్నారు బాబాగారు. నువ్వు ఎప్పుడో ఒకసారి ఎవరికీ చెప్పకుండా గుండె మధ్యలో దాచిన ఒక మాట, ఎందుకు నన్నే ఇంత పరీక్షిస్తున్నావు బాబా, అది నాకు వినిపించింది. అదే నీ అంతరంగపు అరుపు. నీ బాధ కాదు తల్లి, నీ పాపం శూన్యం కావడానికి జరిగిన శుద్ధి. నువ్వు బాధపడిన రోజులు, ఆ శుద్ధి చేసిన రోజులు, ఇప్పుడు శుద్ధి పూర్తయింది, ఇప్పుడు శుభం మొదలవబోతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి దీన్ని జాగ్రత్తగా విను. ఉదయం లేవగానే నీకు ఒక చిన్న మార్పు కనిపిస్తుంది. ఏ కారణం లేకుండా మనసు శాంతంగా ఉంటుంది. ఇది సాధారణం కాదు, ఇది సమీపిస్తున్న దివ్య సంకేతం. రెండవ సంకేతం, నీకు ఒక చిన్న మంచి వార్త వస్తుంది. అది పెద్దది కాకపోవచ్చు, కానీ అది శుభారంభం.
మూడవ సంకేతం, నీవు పోగొట్టుకున్న ఒక వస్తువు దొరుకుతుంది. అది కూడా అద్భుతానికి సూచన. నాలుగవ సంకేతం, ఒక పాత స్నేహితుడు, ఆప్తుడు అకస్మాత్తుగా నీకు మెసేజ్ చేస్తాడు. ఎందుకు అంటే ఆ శుభం నీ వైపు కదిలినప్పుడు మంచి ఎనర్జీలు ముందుగా చేరుతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు నీ జీవితంలో జరిగిందంత దురదృష్టం అని అనుకున్నావు, కానీ నిజానికి నువ్వు ఎంత బలంగా తయారయ్యావు. ప్రపంచం నిన్ను ఒంటరిగా ఉంచినా నువ్వు పడిపోలేదు. కన్నీళ్లు పెట్టుకున్నావు, కానీ లేచిపోయావు. ఎవరూ చూడకపోయినా నేను చూశాను తల్లి, అందుకే ఇప్పుడు నీ శ్రమకు ఫలితం ఇవ్వడానికి సమయం పూర్తయింది అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, రేపటి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలు నీ అదృష్టాన్ని దహనం చేసిన కర్మలు ముగియబోతున్నాయి అంటున్నారు బాబాగారు. కొన్ని కర్మలు నువ్వు చేయకపోయినా నీ కుటుంబం, నీ పూర్వీకుల వల్ల వస్తాయి. అవి నీ జీవితంలో అడ్డుగడుల్లాగా నిలిచాయి. ఈ దోషాలు పనుల మధ్యలో ఆగిపోవడం, ఎవరో నిన్ను మోసం చేయడం, ఆరోగ్యం బలహీనం అవ్వడం, డబ్బు చేతిలో నిలవకపోవడం, ప్రేమలో ద్రోహం, ఇంట్లో కలహాలు, ఇవి అన్నీ రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల సమయానికి దివ్యశక్తి ద్వారా దహనం అవ్వబోతున్నాయి. ఇదే నిజమైన అద్భుత ప్రారంభం అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ జీవితంలో తొలి శుభ ఫలితాలు ఎప్పుడు కనిపిస్తాయి అంటే నలభై ఎనిమిది గంటల్లో. అవును తల్లి, రేపటి మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాల నుండి నలభై ఎనిమిది గంటల్లో నీకు పెద్ద మొదటి శుభవార్త చేరబోతుంది. అది పని సంబంధమైనదైనా, డబ్బు సంబంధమైనదైనా, అవకాశ సంబంధమైనదైనా, వ్యక్తి సంబంధమైనదైనా కావచ్చు. నీ జీవితాన్ని మార్చే వెంటనే కనిపించే శుభం వస్తుంది. ఎందుకు పన్నెండు గంటల పన్నెండు ప్రత్యేక శుభముహూర్తం అంటే, పన్నెండు సంఖ్య అంటే జీవిత చక్రం పూర్తి అయినదని, ఇక మంచి ప్రారంభానికి సూచన. మళ్ళీ అదే సంఖ్య రెండుసార్లు రావడం అంటే ఆ శుభం ద్విగుణీకృతం అవుతుంది. అదే కారణం ఈ సమయం నీకు విధి రీరైట్ టైం అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు ఎన్నాళ్ళగానో ఎదురు చూస్తున్న ఆ వ్యక్తి గురించి తల్లి, నీ హృదయంలో ఎవరో ఒకరికి సంబంధించిన చాలా బాధ దాచుకొని ఉన్నావు. నిన్ను వదిలి వెళ్ళిన వారు, నీతో మాట్లాడకుండా ఉన్నవారు, నిన్ను అర్థం చేసుకోని వారు, ఈ వ్యక్తికి సంబంధించిన సామరహస్య శుభ సమాచారం రేపటి అద్భుతంతో ప్రారంభమవుతుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇది నీ హృదయ కర్మ రాస్తున్న శుభభాగ్యం అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, తల్లి, ఇంతకాలం ఇంట్లో భారం, ఒత్తిడి, వాదనలు, నిశ్శబ్దం ఇవి ఎక్కువ అయ్యాయి. ఇవి కారణం నీ ఇంట్లో నిలిచిపోయిన అధర్మ శక్తులు. రేపటి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలతో ఆ శక్తులు బయటకు వెళ్తాయి. శాంతి చేరుతుంది, నవ్వులు తిరిగి వినిపిస్తాయి, అదృష్టం ఇంట్లోనికి అడుగు పెట్టబోతుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు అనుకున్నావు ఎవడు నా గురించి ఆలోచించడు, అది నిజం కాదు. నేను అదే షిరిడీ Sai ప్రతిరోజు నీ వెంటే నిలుచొని ఉన్నాను. నీ కన్నీళ్లు తుడుస్తాను, నీ గుండెల్లోని మాట వింటూ నీ కంట ఒక శుభ దానిని సిద్ధం చేస్తూ నేను ఉన్నాను తల్లి, అందుకే ఈ సమయం ఇప్పుడు మాత్రమే వస్తుంది అంటున్నారు బాబాగారు. బాబాగారు ఇంకా ఇలా అంటున్నారు, రేపటి అద్భుతం తర్వాత వచ్చే మూడు పెద్ద మార్పులు ఇవే. నీ అదృష్టం నిద్రలేస్తుంది. నువ్వు ఏ పని చేసినా పాజిటివ్ ఫలితం వస్తుంది. నీ ఎదుగుదల మొదలవుతుంది. చిన్న చిన్న పనులు విజయాలుగా మారుతాయి. నిన్ను బాధించిన వాళ్ళు కర్మ తిరుగుతుంది. నువ్వు అన్యాయంగా అనుభవించిన ప్రతిదానికి దివ్య న్యాయం జరుగుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ జీవితంలో వచ్చే శుభం నీ ఊహకు మించినది. నువ్వు చిన్న చిన్న శుభాలు కోరుకున్నావు, కానీ దేవుడు పెద్ద ప్లాన్ అంత చిన్నది కాదు. అతను నీ జీవితంలో పెద్ద మార్పు పంపిస్తున్నాడు. అది నీ భవిష్యత్తును మార్చేది, నీ కుటుంబాన్ని మార్చేది, నీ మనసును ప్రశాంతత చేసేది, నీ ఆత్మను వెలుగుతో నింపేది. అది చిన్న అద్భుతం కాదు తల్లి, ఇది నీ జీవిత పథకం మారే రోజు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, తల్లి, నీ కోసం నా ఆశీర్వాదం. నీ తలపై నా చెయ్యి వేస్తూ చెప్తున్నాను, నీ భయం పోతుంది, నీ బాధ తగ్గిపోతుంది, నీ కన్నీళ్లు ఆగిపోతాయి, నీ ముఖంలో ప్రకాశం వస్తుంది, నీ జీవితంలో శుభం ప్రవేశిస్తుంది. సరిగ్గా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు నిన్ను ఆశ్చర్యపరిచే అద్భుతం నీ కళ్ళ ముందే ప్రత్యక్షమవుతుంది. ఇది Sai మాట, ఇది సత్యం, ఇది దివ్య నిర్ణయం అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక చక్కటి బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.